నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. కొబ్బరి మొక్క చూసారా? మా పాప కుండీలో పెట్టేసింది. కొబ్బరికాయ మొక్క వచ్చిందనంటే అలా పెట్టేసింది. కానీ ఇది కొబ్బరి మొక్క కాయలు కాసేయాలి, మనం కొబ్బరికాయలు కోసేసుకోవాలి అని కాదు కానండి, ఎంత ప్లేస్ లేకపోతే ప్లేస్ లేని వాళ్ళు మొక్కలు పెట్టకూడదు, ఇబ్బంది పడతారని కూడా నేను వీడియోలో చెప్పడం జరిగింది. ఎంత ప్లేస్ లేకపోయినా ఇలా కొబ్బరి మొక్క పెట్టి ఒక కుండీలో మీరు గోడావతలో ఎక్కడో దుక్కుని పెట్టడం వల్ల ఈ కొబ్బరి మొక్క మనకు తర్పణం వదులుతుంది. అది ఎలాగో చెబుతాను. మరి మా పెద్దమ్మగారు చెప్పేవారు అన్నమాట. ఇప్పుడు కొబ్బరి మొక్క ఉందనుకోండి, దీని మొక్కని పట్టి దాని వయసు చెప్పేసేవారు మా పెద్దమ్మ. ఎలాగంటే ఆకు రాలిపోయిన కాడ చూడండి, అట్లకి దానికి గునుపుల కింద ఇలాగా ఉంటాయి కదా, మెట్టు మెట్ల కింద మొక్కకి ఆకుకి ఒక గునుపు వస్తుంది. నెలకి ఒక ఆకేస్తుంట, సంవత్సరానికి 12 ఆకులు. దాన్ని బట్టి లెక్క కట్టి దాని వయసు చెప్పేసేవారు. కొబ్బరి మొక్క వయసు. కొబ్బరి మొక్క లక్ష్మీదేవి ఇంట్లో ఉండవలసిందే. ఎందుకంటే సీతాదేవి అడవులంపడా వెళుతూ ఉంటే అమ్మ వెళ్ళిపోతున్నావా అని ఏడుస్తూ తన ఆకులతో కప్పి అక్కును చేర్చుకుందట. అప్పుడు ఏడవకు నువ్వు, నువ్వు నీ ఆకులేమో శుభానికి ఉపయోగిస్తారు, నీ బిడ్డల్ని పూజలకి ఉపయోగిస్తారు, నిన్నెప్పుడూ నిన్ను పూజిస్తారు, మహాలక్ష్మిగా భావిస్తారు, నిన్ను మహాలక్ష్మివే నువ్వు అని చెప్పి సీతాదేవి వరం ఇచ్చిందంట. మరి కొబ్బరికాయ పూజ అంటే కొబ్బరికాయ ఉండాలి మనకి. ఇంట్లో ఫంక్షన్ జరిగితే కొబ్బరాకులు ఉండాలి, పందిరెయ్యాలి చక్కగా, మరి అవసరాలు అయితే సాపేయాలి. మరి ఎన్నో రకాలుగా మనకి కొబ్బరాకు ఉపయోగపడుతుంది కదా. మరి ఆవిడే సీతమ్మ తల్లి కొబ్బరి చెట్టుకి వరం ఇచ్చింది అని. అలానే మరి పిల్లలు మగపిల్లలు ఉన్నా మగపిల్లలు లేకపోయినా కూడా కొబ్బరి మొక్క అనేది మనకు స్థలం లేకపోయినా ఎదటివారు ఎవరి స్థలంలో అన్నా కూడా ఒక మొక్క నాటొచ్చు. లేదు అంటే మన గుడి ఉంటుంది కదా, గుడి ప్రాంగణాలు ఉంటాయి, గుళ్ళో చోట్లు ఉంటాయి, చాలామంది గుళ్ళో కూడా రకరకాల మొక్కలు ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మొక్క పట్టుకెళ్ళి పాతొచ్చు. పాతటం వల్ల లాభం ఏంటి అంటారా, తర్పణం వదులుతుంది మనకి. తర్పణం అనేది చక్కగా వర్షం వచ్చినప్పుడు ఈ ఆకు మీద పడ్డ నీళ్ళు కిందకు జారుతాయి కదా, మనకు తర్పణం, మనం బ్రతుకుండగానే మనకి కొబ్బరి మొక్క తర్పణం వదిలేసింది, మనం స్వర్గానికి వెళ్ళిపోతాం అని పెద్దలు చెప్పబడిందే. మన పుట్టిన కొడుకు ఎక్కడో ఉంటాడో, ఆడ సమయానికి వస్తాడో లేదో, తలుగూర పెడతాడో లేదో, ఆడ తర్పణం వదులుతాడో లేదో, తిథులకు వచ్చినప్పుడే పెట్టట్లేదండి. తద్దినం అంటేనే తల్లిదండ్రులకు పెట్టట్లేదు, ఇంకొన్న ఈ తరానికి ఇంక చేస్తారనుకునేది కష్టమైన పనే. అయితే ఆ మొక్క అయినా మనకు తర్పణం వదులుతుంది అని ఆశపడి చెయ్యాలి. ఇది కూడా నాకు తెలిసిన అమ్మాయి, నాకు ఆడపడుసు అవుతుంది. వదిన కొబ్బరి మొక్క పాతాలంట, మగపిల్లలు లేనోళ్ళు, మాకు అమ్మాయిలు కదా, తర్పణం వదులుతుందంట, పాతుతాం వదిన, వాళ్ళకి పొలాలు ఉన్నాయిలేండి అని అంది. అమ్మ నీ తోటలో ఉన్నాయి కూడా నీయే కదా, అయితే నీ తృప్తి కోసం గుళ్ళో అయినా ఎక్కడైనా ఒక మొక్క పాతుకో అమ్మ అని చెప్పాను. ఎందుకంటే కొన్ని కొన్ని విలువలు పెద్దవాళ్ళు చెప్పారు, అలాగా అని కొట్టి పాడేయొద్దు.
ఇష్టం లేకపోతే పాటించమని కూడా చెప్పం. వినటం వల్ల ఫలితం ఉంటుందని చెబుతాను. కొబ్బరి మొక్కకి అంత గొప్ప ఐశ్వర్యం ఉన్నదని. ఇప్పుడు ఆ మొక్క ఉందనుకోండి, చక్కగా మా పాప పెంచింది, అలాగా చూసారా, అలాగే పెట్టుకుని మనకి ఒక కుండీలో మనకు చోటు లేదు. ఏమండి చోటు లేకపోతే ఏ మొక్కలో పెంచొద్దు అంటున్నారు కదా, కొబ్బరి మొక్క ఎలా పెంచమంటారు అనొద్దు. మీకు ప్రాంగణం ఉంటుంది కదా, రోడ్డు రోడ్డు పక్కన ఉంటుంది కదా, కనుక నీళ్ళు పోతూ ఉండండి. అలాగా పెట్టి అలాగే చూసి ఎవరన్నా అర్థమవుతుంది ఇలా పెట్టుకోవాలా అనుకుంటారు. మనల్ని అడగకుండానే మనం ఒకరికి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. కానీ ఏ మొక్కలన్నా పెట్టుకోవటం ఆరోగ్యమే కాదనన్న ప్రతి మొక్కకు ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రను బట్టి పెట్టుకోవాలనిపిస్తుంది కదా. ఈ ప్లాంట్ ఉంటే గాలి మంచి గాలి వస్తుందంట, మనకు ఆరోగ్యం అంట. అంటే ఏదో రకంగా ఎంత ప్లేస్ ఉన్నా లేకుండా పెట్టేసుకుంటాం కదా. మొక్కలు పెట్టుకునే వారిని చూసి నేను మొక్కలు పెట్టుకునే వారిని చూసాను అనుకోండి, వాళ్ళకి చెబుతాను నేను పెట్టుకోవాలి ఇలాగా అని, ఇష్టాన్ని బట్టి. ఇష్టం లేదనుకోండి పెట్టుకున్న మొక్కలను కూడా తిడతారండి ఒక్కొక్కరు. ఓ సాట అద్దుకున్నాం అంటున్నాం కదా చిన్నింట్లో, అయ్య బాబో పైన ఉన్న వాళ్ళతో చాలా సమస్య అయిపోయిందండి. వెనకాల వాళ్ళు ఎదర వాళ్ళు కూడా మొక్కల గురించి మాట్లాడేవారు వచ్చి. వాళ్ళు అద్దెకే ఉన్నారు, మేము అద్దెకే ఉన్నాం, శుభ్రంగా ఉండేవాళ్ళం. ఇల్లుగాల వాళ్ళు ఏమనేవారంటే ఇలా మొక్కలు పెట్టుకుంటే వాస్తుంది, చాలా బాగుంటుంది, అక్కడ కూడా పెట్టుకోండి ఇక్కడ కూడా పెట్టుకోండి అనేవారు. వాళ్ళతోటి ఏ సమస్య ఉండేది కాదండి. ఏదో చుట్టమై వచ్చి దెయ్యమై పీక్కు తిన్నాడంట, మేక వచ్చి ఏకేసాడంట అన్నట్టు ఆయన వాళ్ళే అనుకుని పోనీలే ఉండమంటే అందులోంచి మేము వచ్చేసేలాగా బయటకు అయ్యిందన్నమాట. పరిస్థితులు అలాగ ఉంటూ ఉంటాయండి. పోనీలేండి, అందులో వారు పెద్దవారు అయిపోరు, మనం చిన్నవారు అయిపోము. భగవంతుడు ఏదో ఒక్కొక్కరు మందిని బాధపడాలని మనకు రాసి పెట్టి ఉంటే బాధపడదామండి. వాళ్ళకి తెలియనోడు, ఆ అబ్బాయి కూడా తెలియనోడు, ఆడెవరో బయటోడు కాదు, నా మేనల్లుడే. అయితే అది కొంచెం బాధ అనిపిస్తుందండి. ఇంతకీ చెప్పేది ఏంటంటే బాధ అనిపిస్తుంది అన్నమాట. ఏంటి అని మురిసిపోతాను నేనైతే. అంటే మరి అట్లా ఇలువ తెలియాలి కదా, మురిసిపోవాలన్నా మెరిసిపోవాలన్నా. అది నేనైతే ఓ మొక్క అడిగేసి తెచ్చేసుకుంటాను, 4 మొక్కలు కావాలంటే ఇచ్చేస్తాను. నాకు లేదనుకోండి మొక్క కావాలి ఇష్టం. ఇప్పుడు కూడా అలాగే పెట్టుకున్నానండి. చాలా రకాలు పెట్టాను నేను ఇంటి దగ్గర. బిర్యానీ ఆకు కానీ, లవంగం చెట్టు కానీ, ఇలాచీ కానీ, మరేమో ఇంకా చాలా రకాలు పెట్టానండి. అంటే అలాగా ఉండటం ఇష్టం, కానీ ఇష్టం కష్టం చేసుకోకూడదు. మనకు అద్దుకున్నాం, ఒకవేళ ఇండ్లు మారిపోవాల్సి వస్తుంది, అలాంటప్పుడు ఎలాగైనా మరి ఇబ్బంది పడిపోతాం. ఇన్ని మొక్కలు ఉండాలి, ఉన్నాయి, అలాంటి ప్లేస్ ఉండాలి ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే. భగవంతుడు సొంత గృహం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ప్లేస్ ఉన్నవాళ్ళు కూడా ఎలవెల్లాడుతూ వదిలేస్తారండి. 2 మొక్కలు కూడా పెట్టుకోరండి. కానీ ఇప్పుడు పెట్టుకుంటున్నారు కొంతమంది. కొంతమంది అయితే అంత లెక్క చేయట్లేదు కానండి, అందరికీ ఆ శ్రద్ధ ఉండదు కదా.
చూసారు కదా, ఇదేనండి ఈ కొబ్బరి మొక్క గురించి చెప్పాను కదా మీకు. ఇలాగా పెట్టుకోవడం వల్ల మంచిది అని చక్కగా వాళ్ళ చెల్లి పెట్టుకుందనేసి మా చిన్న పాప కూడా చాలా మొక్కలు పెంచుతుందండి. అలాగే మా జ్యోతి, అలాగే మా వర, వాళ్ళందరూ నా పిల్లలు మొక్కలు పెంచేస్తారండి. అలాగైతే మా జ్యోతమ్మకు కూడా నేను పెట్టానండి కుండీలో, ఇవ్వాలి. అలాగే మా వరాకి కూడా పెట్టాను, ఇవ్వాలి. అంటే నేను లేననుకోండి, మా అమ్మ మొక్కలు ఇచ్చిందని ఆనందం పడతారు కదండి. నేను ఆస్తులు ఇవ్వలేను కదా, ఆస్తులు ఇవ్వలేనప్పుడు నేను ఇవ్వగలిగింది ఇచ్చినా కూడా ఆనందమే కదా వారికి అనేది ఒక లక్ష్యం అండి. చూస్తున్నారు కదా, చూసారా? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.